దిత్వా తుపాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నెల్లూరులోని లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. జిల్లాలోని జలాశయాలు, చెరువులు నిండుకుండలా మారాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో చెరువులు ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయి. నెల్లూరు జిల్లాలో చెరువుల ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి రాజారావు వివరిస్తారు.
తుఫాను ప్రభావంతో మూడో రోజు కూడా నెల్లూరు జిల్లాలో చెదురుమదురుగా వర్షాలు కురుస్తున్నాయి. గాలులకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొదటి 3 రోజులు కురిసిన వర్షాలతో అనేక చెరువులు కూడా పూర్తిగా నిండిపోయాయి. అంతే గత నెల రోజులుగా 3 తుఫాన్లు వచ్చాయి. ఈ తుఫాన్లతోనే దాదాపు 80% చెరువులన్నీ కూడా నిండుకున్నాయి. నిన్న 2 రోజులుగా కురిసిన వర్షాలతో మిగిలిన చెరువులన్నీ కూడా పూర్తిగా నిండిపోవడంతో కొన్ని చెరువుల్లో కూడా ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. దీంతో మంత్రి నారాయణతో పాటు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వీరు కూడా చెరువుల పరిస్థితి మీద ఇరిగేషన్ అధికారులతో కూడా ఇప్పటికే చర్చించారు. వరుసగా కురిసిన వర్షాలకి దాదాపు కట్టలు అనేక ప్రాంతాలు దెబ్బతిన్నాయి. అదేవిధంగా చేజర్ల, కలువాయి ఈ ప్రాంతాలలో కూడా చెరువులు కొంత బలహీనపడి ఉన్న పరిస్థితి అనేది మనం చూస్తున్నాము. ఈ చెరువు వీటికి గండ్లు పడకుండా కూడా కొన్ని ఇసుక బస్తాలు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికైనా కూడా మళ్ళీ తుఫాన్లు వస్తే ఈ చెరువులు ప్రమాదకరమైన పరిస్థితి ఉంది, ఎప్పుడు కట్టలు దిగిపోతాయి అనే ఉద్దేశంతో కూడా ఎమ్మెల్యేలు కూడా కొంత భయాందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దీని మీద కూడా కొన్ని ప్రతిపాదనలు కూడా పంపించున్నారు. దాదాపు నెల్లూరు జిల్లాలో 1000కి పైగా చెరువులు ఉన్నాయి. ఈ చెరువుల్లో అంటే అత్యంత ప్రమాదకరంగా ఉన్న చెరువులు ఒక 150 దాకా ఉన్నాయి. ఈ 150 చెరువులు కట్టలు బలహీనంగా ఉండటం, చెట్లు నిర్మాణాలు ఎక్కువగా చెట్లు పెరిగి ఉండడం, దీంతో కట్టలు కూడా బలహీన పడిపోయి చెరువులు దెబ్బతింటాయనే విధంగా కూడా అనేక మంది రైతులు కూడా భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఈ దెబ్బతిన్న చెరువుల్ని బాగు చేయకుండా ఉంటే మళ్ళీ తుఫానుగానే వస్తే ఈసారి నిండిపోయిన చెరువులలో కొన్ని చెరువులు కట్టలు గండ్లు పడే పరిస్థితి ఉంది. నెల్లూరు నుంచి రాజారావు, ETV news.